ఆ తల్లి ఆయన హృదయ క్షేత్రమునందు నెలకొని ఉంది అన్న మాటకి అర్థం ఆయన యొక్క దయ ఒక రూపాన్ని పొంది కూర్చుంటే అదే అమ్మవారు. దయకుండే లక్షణం వాత్సల్యం. అమ్మవారు కూడా తెలిసో తెలియకో మనం వెళ్ళి ఒక్కసారి ఆవిడ ముందు పడిపోతే చాలు, మన పాపములను తొలగించి మనం భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రులమయ్యేటట్టుగా ఆవిడ చేస్తుంది. క్షమించడం ఆవిడ గొప్ప గుణం కాబట్టి వాత్సల్య స్వరూపిణి. అందరూ కొండ మీదకి వెళ్ళి భగవంతుణ్ణి దర్శనం చెయ్యగలరో చెయ్యలేరోనని ఆ తల్లి మాత్రం కొండ కింద తిరుపతిలోనే ఉండి అందరూ దర్శించడానికి అవకాశాన్ని కల్పించింది. అమ్మవారి దర్శనం చేసిన కారణం చేత అయ్యవారి దర్శనం చేసినంత ఫలితాన్ని పొందడానికి కావలసిన అనుగ్రహాన్ని స్వామివారి చేత భక్తులకు కట్టబెట్టించగలిగినటువంటి దయాస్వరూపిణి అమ్మవారు. కాబట్టి.